ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి, మీరు అనుగ్రహించిన కృప వలన మాత్రమే ఈ సమయం వరకు కూడా మేము బ్రతుకున్నాం. దేవా, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, భోజన సదుపాయాన్ని ఇచ్చి మమ్మల్ని పోషిస్తున్న గొప్ప తండ్రి, మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. దేవా, మీ మాటలను నేర్పించబోతుండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి. తండ్రి, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ సందర్భంలో దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి మనం నేర్చుకునబోయే పాఠం ఏంటంటే, ముందుగా ప్రకటించిన విధముగా దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించే వారి లక్షణం. జాగ్రత్తగా విని మీరు పరిశీలన చేయవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనము? దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించే వారి లక్షణములు అనే పాఠాన్ని మనము నేర్చుకుని పోతున్నాం. నేను 28 నిమిషాలు మాట్లాడతాను. ఈ 28 నిమిషాలు కూడా మీ మనసులు భద్రం చేసుకొని జాగ్రత్తగా Bible answer to the Bible వాక్యానికి మనము వాక్యానుసారంగానే సమాధానం చెప్పుకుంటూ ముందుకు వెళదాం. కాబట్టి ప్రతి ఒక్కరు శ్రద్ధగా ఆలకించి విని మనసుల్లో భద్రం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఏ పాఠం నేర్చుకుని పోతున్నాం మనం? వన్స్ అగైన్ రిపీట్ చెప్పండి. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు. ఇది రెండు భాగాలుగా మనం విడగొడితే దేవుడు ప్లస్ సుఖము, దేవుడు ప్లస్ సుఖము is equal to మానవుడు అనుకోవచ్చు. మీకు అర్థం కావటం కోసం మాత్రమే. దేవుడు ప్లస్ సుఖము, సుఖ అనుభవము. బాగా వినాలి. దేవుడు ప్లస్ సుఖానుభవము. అయితే ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి దేవుని పిల్లలైన మానవులు అయినటువంటి మనము, క్రైస్తవులుగా క్రీస్తును అంగీకరించినటువంటి దేవుని పిల్లలుగా ఉన్న మనము దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి క్రమంలో, దేవుణ్ణి కొనియాడుతున్నటువంటి క్రమంలో, దేవుణ్ణి సేవిస్తున్నటువంటి క్రమంలో, దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి క్రమంలో మనకు ఎదురయ్యేటటువంటి పెద్ద సవాలు ఏమిటంటే సుఖానుభవము. ఎదురయ్యేటటువంటి పెద్ద సవాలు ఏమిటంటే సుఖానుభవము. ప్రతి మనిషికి సుఖము అంటే చాలా ఇష్టం, సుఖాన్ని అనుభవించటము అంటే చాలా ఇష్టం కావచ్చు. ఎవరికైనా సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలని మానవులుగా మనం కోరుకోవాలి. దేవుని పిల్లలుగా మనము నేర్పించాలి, నేర్పించబడాలి. కాకపోతే జరిగినటువంటి విషయం ఏమిటంటే దేవుని పిల్లలారా, ఈ సుఖాన్ని అనుభవిస్తున్న క్రమంలో దేవుణ్ణి మానవుడు వెనక్కు నెట్టేసి సుఖాన్ని ముందుకు తీసుకొచ్చుకుంటున్నాడు. మానవుడు ఏం చేస్తున్నాడు? ప్రభువును వెనక్కు నెట్టివేసి సుఖాన్ని ముందుకు తెచ్చుకుంటూ ఉన్నాడు. బాగా వినాలి. దేవుణ్ణి సేవించే క్రమంలో, దేవుణ్ణి ఆరాధించే క్రమంలో మానవులు దేవుణ్ణి పక్కన పెట్టి సుఖాన్ని ముందుకు పెట్టుకుంటున్నారు. ఈ సుఖానుభవము లేదా సుఖభోగము అనేటటువంటి చట్రంలో ఇరుక్కున్నటువంటి క్రైస్తవుడు దేవునికి విలువ ఇవ్వకుండా సుఖానుభవానికి విలువిస్తున్నాడు. మీకు ఒక ఉదాహరణను నేను చెప్తాను దేవుని పిల్లలారా. పాత నిబంధన గ్రంథం మొత్తం కూడా 39 పుస్తకాలుగా రాయబడితే, పాత నిబంధన గ్రంథం 39 పుస్తకాలుగా రాయబడితే అందులో మహాచక్రవర్తులు ఉన్నారు, ఎందరో ప్రవక్తలు ఉన్నారు, ఎందరో గొప్పవారు ఉన్నారు, ఎందరో యాజకులు ఉన్నారు, ఎందరో భక్తులు ఉన్నారు. అలాంటి వారి జీవితాలను మనం పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుంది పిల్లలారా. పాత నిబంధన గ్రంథంలో దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఎంతగా ప్రేమించాడు, ఎంతగా దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించాడని అంటే ఆయన ఒక విందు కార్యక్రమాన్ని చేశాడు రాజ్యంలో. ఏం చేశాడంటే అతను ఒక విందు కార్యక్రమాన్ని చేశాడు ఆయన. ఆ విందు కార్యక్రమంలో అతనికి సుఖాన్ని అనుభవించేటటువంటి క్రమంలో దేవుణ్ణి బాహాటంగా ఎంత అవమానించాడనంటే వెంటనే అతనికి మరణశిక్ష అమలైందంట. వెంటనే అతనికి మరణశిక్ష అమలైంది. ఇది ఎప్పుడు జరిగిందంటే దానియేలు కాలంలో జరిగింది ఈ సంఘటన. ఎప్పుడు జరిగిందంటే దానియేలు కాలంలో. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము, పాత నిబంధన తీసిన వాళ్ళు మిగతా వాళ్ళకి పేజీ నెంబర్ చెప్పాలి. దానియేలు గ్రంథము ఏమండి దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 736 అండి, పేజ్ నెంబర్ 736, 5వ అధ్యాయము. మీరందరూ జాగ్రత్తగా విని పరిశీలన చేయవలసిందిగా మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. చూడండి, ఇతను నెబుకద్నెజరు కుమారుడండి, రాజగు బెల్షస్సరు. రాజగు బెల్షస్సరు. జాగ్రత్తగా వినాలి మీరు. ఎలా వినాలి మీరు? బాగా వినాలి, జాగ్రత్తగా వినాలి. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం నేను చదువుతున్నాను, మీరు పరిశీలన చేయండి పిల్లరా. రాజగు బెల్షస్సరు తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకొని ద్రాక్షరసము త్రాగుచుండెను. బాగా వినాలి. ఈ రాజు పేరు ఏమిటంటే బెల్షస్సరు గారు. రాజు పేరు ఏమిటంటే బెల్షస్సరు. ఇతను తన రాజ్యంలో, తనకున్నటువంటి సామ్రాజ్యంలో ఒక విందును జరిగించాడంట. రమేష్ గారు ఏం చేశాడైనా? విందు జరిగించాడంట. సునీల్ ఎంతమందితో చేస్తున్నాడు విందు? 1000 మందితో. బాగా వినాలి. ఎంతమందితో చేస్తున్నాడు విందు? 1000 మందితో విందును జరిగిస్తున్నాడు. చూడండి, 1000 మందితో కలుసుకుని ద్రాక్షారసము తాగుచుండెను. బెల్షస్సరు ద్రాక్షారసము తాగుచుండగా తానును తన అధిపతులను, తన రాజులను, తన రాణులను, తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగునట్లు తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములో ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. బాగా వినాలి. ఇతను 1000 మందితో విందు చేయిస్తున్నాడండి. ఆ 1000 మంది కలిసి విందు చేస్తా ఉన్నారు. తన రాణులు, తమ ఉపపత్నులు, తన రాజ్యంలో ఉన్నటువంటి గొప్పవారు కూడా విందు చేస్తూ ఉన్నారు. విందు చేస్తూ చేస్తూ అతనికి వచ్చినటువంటి ఆలోచన ఏమిటంటే, ద్రాక్షారసం తాగటానికి అతని దగ్గర ఉన్న పాత్రలే మాత్రమే కాక ఏ పాత్రలు కావాలంటున్నాడు? యెరూషలేము నుండి దేవాలయములో నుండి తన తండ్రి యగు నెబుకద్నెజరు తెచ్చిన దేవుణ్ణి సేవించటానికి వినియోగించేటటువంటి పాత్రలను తెమ్మన్నాడు. బాగా వినాలి మీరు. విందు జరుగుతూ ఉంది, ఇమాజిన్ చేసుకోవాలి మీరు. విందు జరుగుతూ ఉంది. విందు జరుగుతుంటే ద్రాక్షారసం సేవిస్తూ ఉన్నారు, ద్రాక్షారసాన్ని తాగుతూ ఉన్నారు. ఈయన మధ్యలో ఏమన్నాడనంటే, యెరూషలేము దేవాలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలు తెమ్మన్నాడు ద్రాక్షారసం తాగటానికి. ఎక్కడి నుంచి ఎక్కడ పాత్రలు అవి?
యెరూషలేము ఆలయములో ఉన్నటువంటి దేవుని ఆరాధనకు ఉపయోగించినటువంటి పాత్ర. మీకు అర్థం కావాలంటే ప్రతి ఆదివారం రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటాం, కప్స్ ఉపయోగిస్తాం మనం. ద్రాక్ష బాటిల్స్లలో కప్స్ పోసి, కప్స్లలో ద్రాక్ష పోసి సంఘ పెద్దలు పంచుతూ ఉంటారు ద్రాక్ష రసం. దేనికి వాడుతున్నాము అది పాత్రలు? దేవుని క్రీస్తు మరణ సమాధి పునరుత్థానానికి గుర్తుగా వాడుతూ ఉన్నాం. అదే పాత్రలను తీసుకెళ్లి వేరే కార్యానికి వినియోగించగలమా మనం? వినియోగించగలమా? వినియోగించలేము. కానీ బెల్షస్సరుకి విందు చేస్తున్న క్రమంలో ఏం అర్థం కాక ఈ పాత్రలు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడంటే దేవాలయం నుండి తెచ్చిన పాత్రలు తెప్పించుకున్నాడు. తెచ్చుకుని ఏం చేస్తున్నాడు చూడండి. అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న సువర్ణోపకరణములను తెచ్చి ఉంచగా రాజును, అతని అధిపతులను, అతని రాణులను, అతని ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి తాగిరి. దేవుని ఆరాధనకు ఉపయోగించేటటువంటి పాత్రల్లో విందు చేయటానికి ద్రాక్షారసం పోసుకొని తాగుతున్నారు. ఎంత ఘోర అవమానము, ఎంత దుశ్చర్య ఇదంటే బెల్షస్సరు చేస్తుంది. ఎలా తాగుతున్నారో తెలుసా? మళ్ళా ఎలా తాగుతున్నారో తెలుసా? ఎలా తాగుతున్నారంటే వాళ్ళు చూడండి 4వ వచనంలో, వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసం తాగు. బాగా అర్థం చేసుకోవాలి. పాత్రలు దేవాలయంలో నుండి తెచ్చాడు. దేవాలయంలో నుండి తెచ్చిన పాత్రల్లో ద్రాక్షారసం పోసుకుని వేటిని స్తుతిస్తూ తాగుతూ ఉన్నారంట? వేటిని స్తుతిస్తూ తాగుతూ ఉన్నారు వాళ్ళు? బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అని వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము తాగుతున్నారు వాళ్ళు. బాగా ఆలోచించాలి. అంటే ఈయనకి సుఖము, సుఖభోగము అనుభవించాలన్నటువంటి కాంక్ష, విందు చేసుకొని తన ఉపపత్నులు, తమ రాజ్యాధిపతులు తమ వారి ముందు గొప్ప చూపించుకోవాలన్నటువంటి సుఖభోగమును అనుభవించేటటువంటి కాంక్ష ఎంత విపరీతంగా ఉండి చేశాడనంటే వెను వెంటనే అతనికి శిక్ష అమలైందండి. ఏమని అమలైందో తెలుసా? ఏమని అమలైందో తెలుసా? చూడండి, ఆ గడియలోనే మానవ హస్తపు వేళ్ళు కనపడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక రాత రాయిచున్నట్టుండెను. రాజు ఆ హస్తము రాయిచూ చూడగా అతని ముఖము వికారమాయెను.
వెంటనే అతనికి ఒక హస్తం వచ్చి రాస్తూ ఉన్నట్టుగా కనపడితే అది అతనికి అర్థం కాక ముఖమంతా వికారమైపోయింది. వికారమైపోతే ఆ రాజ్యంలో ఉన్నటువంటి దానియేలుని పిలిపించుకొని, నాకొచ్చినటువంటి కల దర్శన భావం ఏమిటి, ఈ చేతి హస్తాలు కనపడి ఏదో రాయిచున్నారు, నేను కలతపడుచూ ఉన్నాను, ఏంటి, ఏం జరిగింది అని విచారణ చేసినప్పుడు అప్పుడు దాని వివరణ దానియేలు గారు ఇస్తూ ఏమిస్తున్నాడో చూడండి 24వ వచనంలో. కావున
ఆయన ఎదుట నుండి
ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి రాతను రాసిన శాసనం మీదనగా మెనే మెనే టెకెల్ ఉపార్సీన్. ఈ వాక్య భావం ఏమనగా మినే
దేవుడు.
అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను.
దాని
టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో చూచగా నీవు తక్కువగా కనపడుతుంది.
తక్కువగా
ఫెరెన్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీయులకును ఇయ్యబడింది.
ఇయ్యబడి.
బాగా వినాల దేవుని పిల్లలారా, ఈ హస్తం రాసినటువంటి భావం ఏమిటంటే, త్రాచులో నువ్వు చూచగా నువ్వు తక్కువగా కనపడ్డావు బెల్షస్సరు, నువ్వు చేసినటువంటి ఈ దుశ్చర్య, దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఆడంబరాన్ని ప్రేమించావు, సుఖాన్ని ప్రేమించావు, విందుని ప్రేమించావు, సుఖభోగాన్ని ప్రేమించావు, ఆర్భాటాన్ని ప్రేమించావు. మరలా ప్రేమించటమే కాకుండా నన్ను సేవించేటటువంటి సువర్ణోపకరములైన పాత్రలో నువ్వు వెండి, బంగారు, రాయి, కర్ర అనేటటువంటి వాటిని స్తుతిస్తూ నువ్వు ద్రాక్షారసం తాగావు కాబట్టి నీకు వెంటనే నీ రాజ్యం నీ యొద్ద నుండి వెళుతుంది, నీ పదవి ఊడిపోతుంది, నీకు మరణము తథ్యము అన్నట్టుగా దేవుడు మెనే మెనే టెకెల్ ఉపార్సీన్ అనే ఒక భావాన్ని రాసిపోతే తెలిసిన తర్వాత ఏం జరిగింది చూడండి. బెల్షస్సరు ఆజ్ఞగా వారు దానియేలుకు ఊదారంగు వస్త్రము తొడిగించి, బెల్షస్సరు ఇక అతనికి బహుమానాలు ఇచ్చాడండి. ఇతని రాజ్యం తీసివేయబడింది, పదవీచ్యుతుడైపోయాడు, ఇతని లెక్క ముగించబడింది. దేవుని పిల్ల, ఇది పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి చరిత్ర మనం విన్నాం. అయితే ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని పిల్లలారా, మీరు బాగా ఆలోచించండి. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు.
దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించే వారి లక్షణము.
మరి ఈరోజు సంఘం ప్రారంభమైంది, క్రైస్తవులుగా మనం ఉన్నాము.
క్రీస్తు సేవకులుగా, క్రీస్తు మర్మములు ఎరిగిన వారిగా తండ్రి ఆజ్ఞతో ప్రతి ఒక్కళ్ళు వాక్యాన్ని బట్టి మరి నివసిస్తున్నారు. ఎంతమంది ఈ బెల్షస్సరు లాగా సుఖాన్ని ప్రేమించి దేవునికి దూరం అవుతూ ఉన్నారు? ఎంతమంది దేవుని వాక్యానికి విరుద్ధంగా సుఖాన్ని ప్రేమించి దేవుని వాక్యానికి దూరం అవుతున్నారు? సుఖం, త్రాగుడనే సుఖం, వ్యభిచారం అనే సుఖం, దొంగతనం అనే సుఖము, అబద్ధం అనే సుఖము, దేవుణ్ణి వ్యతిరేకించేటటువంటి సుఖాలన్నింటినీ ప్రేమించి దేవుని వాక్యానికి దూరం అవుతున్న వారికి దేవుడు ఏమన్నాడో తెలుసా? ముందే తెలియజేస్తున్నాడు. స్త్రీలనైతే ఏమన్నాడో తెలుసా? ముఖ్యంగా స్త్రీలను ఏమన్నాడో తెలుసా అండి? తిమోతి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, తిమోతి పత్రిక 5వ అధ్యాయము, మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో, తీసిన వాళ్ళు మిగతా వాళ్ళకి పేజీ నెంబర్ చెప్పండి. 5వ అధ్యాయము 6వ వచనంలో ఆయన మాట్లాడుతూ, పేజీ నెంబర్ 192 అండి, పేజీ నెంబరు 192 చూడండి. సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. స్త్రీని అన్నాడు, సుఖభోగముల యందు ప్రవర్తించేది బ్రతికిన చచ్చినట్టే. బాగా వినాలి దేవుని పిల్లలారా. సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతుకుచుండను చచ్చినట్టే లెక్కన్న. పురుషుల్ని ఏమన్నాడో తెలుసా? పురుషుల్ని ఏమన్నాడో తెలుసా ఆయన? రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 2 నుంచి 9 వచనాలు చూడగలిగితే, రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయము ఏమండి, 2వ అధ్యాయాన్ని కనుక మనం గమనించినట్లయితే చూడండి పిల్లలారా, 3వ వచనం నేను చదువుతున్నాను. అనురాగహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించే వారు అన్నారు. చాలా మందికండి దేవుని కంటే ఎక్కువగా సుఖమే కావాలి. క్షమించండి, 3వ అధ్యాయం 3వ వచనం, 3వ అధ్యాయం 3వ వచనం, క్షమించండి దేవుని పిల్లలారా, 2 అని చెప్పాను. 3వ అధ్యాయం 3వ వచనం. చాలా మందిని గమనించినట్టయితే దేవుని పిల్లలారా, ఉదాహరణకు ఆదివారం వచ్చింది అనుకోండి, మాంసానికి విలువిస్తారా, ఆరాధనకు విలువిస్తారా? చక్కగా చికెన్ తెచ్చుకొని, మటన్ తెచ్చుకొని, చక్కగా వండుకొని, ఫ్రై చేసుకొని తిని నిద్రించి చక్కగా కునుకు పెడతారు. మరి ఆరాధన దేవుని పని, దేవుని కార్యక్రమాలు, దేవుడు నీ కోసం సిలువలో మరణించినటువంటి త్యాగం అంటే నీవు ఆరాధన వచ్చేసరికి సుఖాన్ని, తిండి అనే సుఖాన్ని ప్రేమించావు, దేవుణ్ణి పక్కన పెట్టేశావు. అందుకనే దేవుడు ఏమన్నాడు? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. తిమోతి, పైకి మాత్రం ఎలా కనపడతారంటే భక్తిగా కనపడతారు. పైకి ఎంత భక్తిగా కనపడతారంటే ప్యాంట్ చొక్కా వేసుకుంటారు, బైబిల్ పట్టుకుంటారు, వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్ అంటారు చక్కగా. కానీ వాళ్ళు లోపలంట దాని శక్తిని ఆశ్రయించేవారు కాదంట. దేవుని కంటే సుఖము, సుఖము, సుఖము. ఈ సుఖము ఏ రకంలో ఉందంటే ఎన్ని రకాలుగా విభజించవచ్చు అంటే సుఖాన్ని త్రాగుడనే సుఖము, తిండనే సుఖము, వ్యభిచారం అనే మోహము, పనికిరాని విషయాలు, ఎన్నింటి వినోద ప్రపంచము, ఆడంబరాలు, వీటన్నింటిలో ఇరుక్కుపోయినటువంటి మనిషి దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ఈరోజు ప్రేమిస్తున్నారు. అట్టి వారికి నువ్వు విముఖుడవు కా తిమోతి. స్త్రీలు ఏమన్నాడు? సుఖభోగములు అనుభవించేది బ్రతుకుచుండియు సచ్చినదన్నాడు. పురుషులు ఏమన్నాడు? సుఖభోగముల యందు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు. ఇట్టి వారిని ఏమన్నాడు రమేష్ గారు? అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదుకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. వీళ్ళకంటే వీళ్ళకి దేవుడు కన్నా కావాల్సింది ఏంటంటే సుఖము, దాన్ని అనుభవించాల్సినటువంటి భోగము అని.
నువ్వు ఇంత నిండా గట్ట తాగనరా.
ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం ఈరోజు అనిల్? ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించారు. ఇప్పుడు చెప్పండి అండి దేవుని పిల్లలారా, మనకి దేవుడు ముఖ్యమా సుఖానుభవం ముఖ్యమా? ఇప్పుడు చెప్పండి, దేవుడు ముఖ్యమా సుఖానుభవం ముఖ్యమా? ఇక్కడే రాయబడింది చూడండి. ఏమండి, 6వ వచనంలో చెప్తున్నాడు, పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొని చున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇళ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరిన వారు. మోసేనంట ఎదిరించారంట. అప్పుడు ఎన్నే ఎంబ్రే అనేవారు. చాలా మందికి అండి దేవుడు అంటే ఇష్టం ఉండదంట, ప్రార్థన అంటే ఇష్టం ఉండదంట, నమ్మటానికి దేవుడు అంటే ఇష్టం అంటారు. కానీ పైకి భక్తి గల వారి వలె ఉండి లోపల దానిని శక్తిని ఆశ్రయించరు వీరు.
దాని శక్తిని ఆశ్రయించరు. పూర్వకాలంలో ఎవరి గురించి నేర్చుకున్నాం మనం పాత నిబంధనలో? రాజగు బెల్షస్సరు. ఏం చేశాడు ఆయన? రాజ్యంలో గొప్ప విందు చేశాడు. ఎంతమందితో విందు చేశాడు శర గారు? 1000 మందితో విందు చేశాడు. 1000 మందితో విందు చేసి తన రాణులను, తమ ఉపపత్నులను, రాజ్యంలో ఉన్న వారిని అందరిని పిలిపించుకుని, ఇంకా గొప్ప సరిపోవట్లేదు ఆయనకి, ఇంకా గొప్పగా కావాలనుకున్నాడు, ఇంకేదో చేయాలనుకున్నాడు, ఇంకేదో చేయాలనుకున్నాడు. బొమ్మ వేసి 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 దాన్ని ఇంకా ఉన్నదాన్ని చెడగొట్టామనుకోండి, ఏమైపోద్ది? బొమ్మ చెడిపోద్ది, చెడిపోద్ది. అలంకరణ విపరీతంగా ఎక్కువైపోయిందండి, మేకప్ ఎండకేమైపోద్ది? కారిపోద్ది. అలాగే దేవుని పిల్లలారా బాగా ఆలోచించండి. భక్తి అనేది సమపాళ్ళల్లో వినియోగించగలగాలి. భక్తి అనేది నువ్వు దేవునికి అవసరం మేరకు ఆయన బలిష్టమైన రెక్కల కింద నువ్వు ఉండి భక్తి చేయగలగాలి. కానీ ఇవాళ చాలా మంది బెల్షస్సరు లాంటి లక్షణాలను ధరించుకుంటున్నారు. చాలా మంది 1000 మందితో ద్రాక్షారసం తాగాడు, తన ఉపపత్నులతో తాగాడు, తమ రాజ్యాధిపతులతో తాగాడు, ఇంకా ఏదో కావాలనుకున్నాడు. వెండి బంగారు సువర్ణోపకరణమైన పాత్రలు ఎక్కడి నుంచి తెప్పించుకున్నాడు ఆయన? యెరూషలేము దేవాలయంలో నుండి తెప్పించుకున్నాడు. అవసరమా? అవసరమా అండి? వెంటనే హస్తపు వేళ్ళు చేయి రాసాయి డిగ్రీ సీను, మెనే మెనే టెకెల్ ఉపార్సీన్ అని రాశాడు. నీ రాజ్యపు లెక్క సరి చూడబడింది, నువ్వు ఇక సర్దుకో అన్నాడు. కొత్త నిబంధన గ్రంథంలో క్రైస్తవులుగా ఉన్న మనము దేవుని కంటే ఎక్కువ సుఖాన్ని ప్రేమించొద్దు. సినిమా రిలీజ్ అయింది ఇప్పుడు, కొత్త సినిమా. ఈరోజు ఆరాధన జరుగుతుంది. దేనికి వెళ్తావు? దేనికి వెళ్తావు? టీవీలో మంచి మ్యాచ్ వస్తుంది, ఐపీఎల్ మ్యాచ్ లేదా ఇంకేదో మ్యాచ్ వస్తుంది, ఆరాధన జరుగుతుంది. దేన్ని చూస్తున్నావు? ఇవన్నీ సుఖానుభవాలు, ఇవన్నీ సుఖానుభవాలు. మంచి విందు భోజనం ఉంది అక్కడ, ఇక్కడ ఆరాధన జరుగుతుంది, దేవుని కార్యం, వాక్కులు వినబడుతున్నాయి. ఎక్కడికి వెళ్తున్నావు? విందు భోజనానికి వెళ్తున్నావు. మరి దేన్ని ప్రేమించావు? సుఖానుభవం. సుఖానుభవం అనేది ప్రమాదకరమైనటువంటి వ్యాధి. సుఖానుభవము ప్రమాదకరమైనటువంటి రోగము. నీకు మరణము వచ్చేంత వరకు కూడా నువ్వు గమనించుకోలేవు దేవుని పిల్లలారా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ వాక్యం ద్వారా ప్రభు నాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు నేను ప్రేమపూర్వకంగా చెప్పగలిగేది ఏమిటంటే, తిండి కోసము, నిద్ర కోసము, సుఖం కోసము, విందు కోసము, వినోదాల కోసము, ప్రయాణాల కోసము, ఆడంబరాల కోసము దేవుని వాక్యాన్ని పక్కన పెట్టొద్దు.
దేవుని వాక్యాన్ని, దేవుని ఆరాధనను, దేవుని కార్యక్రమాలను పక్కన పెడితే మనకు సూచిస్తుంది ఏమిటి అక్కడ? బెల్షస్సరు జీవితం, బెల్షస్సరు జీవితం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం ఎలా ఉండాలనంటే ఎలా ఉండాలో తెలుసా? మనము చివరిగా ఒక వచనం చదివి ముగిద్దాం దేవుని పిల్లలారా. ఎలా ఉండాలో తెలుసా మనము? రోమపత్రిక 12వ అధ్యాయము, రోమపత్రిక 12వ అధ్యాయము 11వ వచనాన్ని కనుక మనం చదవగలిగితే, రోమపత్రిక 12వ అధ్యాయము పేజీ నెంబర్ 142. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి, నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించాలి. సుఖం వచ్చిందంటే సుఖాన్ని పక్కన పెట్టాలి. సుఖం ఎక్కువైతే మొహం కడగరంట చాలా మంది. సుఖం ఎక్కువైతే మొహం కడగరంట. మొహం కడగకుండా బెడ్ కాఫీలే ఏం కాదు తాగుదాం అనుకుంటారంట. తర్వాత ఇంకేమనుకుంటారంటే కడక్కపోతే ఏమైంది, 2 రోజులకు ఒకసారి కడుగుదాంలే అని అట్నే అన్నం తింటారంట. సుఖం ఎక్కువైతే మన శరీరం మనకే బరువు అయిపోతుంది. ఎవరి బరువును వారే భరించుకోవాలని వాక్యం చెప్తుంది దేవుని పిల్లలారా. అందుకనే ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించే వారి లక్షణములు. మీకు ఎవరికైనా ఉన్నాయా ఈ లక్షణాలు? ఎవరికైనా ఉంటే చేతులు ఎత్తండి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, పొరపాటును కూడా సుఖాన్ని ఎప్పుడు కూడా ప్రేమించొద్దు. సుఖం అనే ఆలోచన నీ మనసులోకి రావద్దు. ఎలాంటి సుఖం అది అంటే దేవుణ్ణి విడిచిపెట్టేటటువంటి సుఖం, దేవుణ్ణి అవమానపరిచేటటువంటి సుఖం, దేవుణ్ణి బాహాటంగా సిలువ వేసేటటువంటి సుఖము నువ్వు అనుభవించొద్దు. ఒక్కసారి పౌలు గారి పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. దెబ్బలు తిన్నాడు, బట్టలు వస్త్రాలు లేకుండా ఉన్నాడు, జాగరణతో ఉన్నాడు, సముద్రాల్లో ఆపదల్లో ఉన్నాడు, నదుల్లో ఆపదల్లో ఉన్నాడు, వారి స్వజనుల చేత హింసలు పొందాడు, చచ్చాడు అనుకుని కొట్టి వదిలేశారు, ఎన్ని శ్రమలు పడ్డాడు. యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకోండి ఒక్కసారి. హెబ్రీ పత్రిక మనకు సెలవిస్తుంది ఏమనంటే, ఆయన సిలువలో భరించిన ఓర్పును జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని కంటే సుఖాన్ని దయచేసి ఎక్కువగా ఎవరు కూడా ప్రేమించొద్దు. ప్రేమిస్తారా? ప్రేమించరా?
ప్రేమిస్తారా? ప్రేమించొద్దండి. మనకి దేవుడు మొదటి స్థానము, తర్వాత సుఖము, వెండి బంగారాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువును సేవించాలి. God bless you all. ప్రార్థన చేసుకున్న కళ్ళు మూసుకొని. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీరు అనుగ్రహించిన కృప వలన మాత్రమే పిల్లలకు చెప్పి ఉన్నాను తండ్రి. ఇందులో నా గొప్పతనం ఏం లేదు కానీ నాయన, మీరు అనుగ్రహించిన కృపా జ్ఞానము మరి పిల్లలు విన్నారు. విని మనసులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపను, శక్తి సామర్థ్యాలను వారికి చెబుతున్న నాకును వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ.